యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా జగన్ వచ్చి జనాల పిచ్చి tandri kodukulu పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయ నాయకులు, అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అందరూ కూడా జనాల మీదనే ఆధారపడి ఉంటారు. ఆ జనాలే ఓట్లు వేసి ముఖ్యమంత్రిని కానీ, ప్రధానమంత్రిని కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ చేస్తూ ఉంటారు. ఆ జనాలు లేకుంటే వాళ్ళు అధికారం శాసించడానికి అవకాశమే ఉండదు. ఉదాహరణకు 150 సీట్లు వచ్చిన జగన్ జనాలు ఆదరించకపోవడం వల్లనే 11 సీట్లకు పరిమితం అయ్యాడు. నారా చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం కూటమి తరఫున ఆ పట్టం కట్టారు. అంటే జనాలు ఆగ్రహిస్తే, జనాలు సీరియస్ అయితే, జనాలు రాజకీయ నాయకులను పట్టించుకోకుంటే, జనాలు అసహించుకుంటే ఏ విధంగా రాజకీయ నాయకులు దిగజారిపోతారో జగన్ చూసి అందరూ రాజకీయ నాయకులు తెలుసుకోవచ్చు. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ఈరోజు పులివెందుల్లో జగన్ పర్యటన అంశాన్ని మీ దృష్టికి తెస్తూ ఉన్నా. జగన్ పులివెందుల్లో పర్యటనలో జనాలు లేరు అని ఓ ప్రముఖ దినపత్రికలో వార్తా కథనం వచ్చింది. జనాలు లేరని జగన్ సీరియస్ అయ్యాడు అని, జగన్ సీరియస్ కావడంతో పాటు ఒక పిఏ మీద చేయి చేసుకున్నారు అని ఇదంతా కూడా ఒక కథనంగా ఒక దినపత్రికలో వచ్చింది. దాన్ని దృష్టిలో ఉంచుకునే నేను పులివెందులకు సంబంధించి కొంత వార్తా కథనం, కొంత వీడియో చేయాలి అనిపించింది. tandri kodukulu అంటే ఎవరు తెలుసా? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి కూడా గతంలో సిఎస్ చర్చి నందు జనాలు లేకుంటే ఆయన సీరియస్ అయ్యేవాడు. ఎందుకు పులివెందుల్లో జనాలు రాలేదు, ఎందుకు నా సభకు పులివెందుల జనాలు ఎందుకు నీరసంగా వచ్చారు, ఎందుకు జనాలు పలచబడ్డారు అని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందుల్లో చర్చి కాంపౌండ్ లో ఏర్పాటు చేసిన చాలా మీటింగ్లలో ఆయన సీరియస్ అయ్యేవాడు. జనాలు రాకుంటే, జనాలు చూస్తే గాని, జనాలు విపరీతంగా వచ్చి నినాదాలు పలికితే గాని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆ సభ అనేది సంతృప్తిని అసంతృప్తిని ఇస్తుంది. జనాలు ఎక్కువగా వస్తే సంతృప్తి ఇవ్వడంతో పాటు ఆయన అధికార గణాన్ని అటు తర్వాత తన పక్కన ఉన్న నాయకులను మెచ్చుకుంటారు. జనాలు రాకపోతే సీరియస్ అవుతాడు. జనాల పిచ్చి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఉంది. అదే పందాలు జగన్ కూడా వస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ సభ ఏర్పాటు చేసినా కానీ, ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, ఎక్కడైనా సరే జనాలు రాకపోతే సీరియస్ అయ్యే పరిస్థితి జగన్ కూడా అలవాటు అయ్యింది. అందులో భాగంగా నిన్న 3 రోజుల పర్యటనలో జనాలు రాలేదు అంట. జనాలు రాకపోవడంతో పాటు ఎంతసేపు ఉన్నా కూడా భాస్కర్ రెడ్డి మనుషులు, అటు తర్వాత అవినాష్ రెడ్డి మనుషులు, అటు తర్వాత వైఎస్ మనోహర్ రెడ్డి మనుషులే. ఆ నలుగురే జగన్ వెంట తిరుగుతూ మళ్ళీ మరుసటి రోజు జగన్కే కనిపిస్తూ, మళ్ళీ మరుసటి రోజు వాళ్ళే జగన్కే కనిపిస్తూ, ఈ నలుగురేనా నీకు కాబట్టింది? జనాలు ఏరి అని జనాలను పట్టించుకోలేదా? ఏం జరుగుతుంది పులివెందుల్లో అని జగన్ ప్రశ్నించాడు అని ఓ దినపత్రికలో కథనం వచ్చింది. అంటే జనాలు పులివెందుల్లో కూడా జగన్ నమ్మడం లేదా, లేక జనాలు ఏమనుకుంటున్నారు జగన్ గురించి? గత ప్రభుత్వంలోనే మాకు ఏమీ చేయలేదు, ఇప్పుడు అధికారం లేదు, ఏం చేస్తాడు జగన్ కలిసి మాకు ఏం సంబంధం, జగన్ కలిసి మా పనులు ఏం చేస్తాడు, గతంలోనే అధికారం ఉన్నప్పుడు చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తాడు అని జనాల్లో ఒక ఆలోచన పడినట్లు పులివెందుల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అటు తర్వాత ఒకవైపు బీటెక్ రవి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన ప్రజా దర్బారు ఏర్పాటు చేస్తే పులివెందుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు, అటు తర్వాత సామాన్య జనాలు కావచ్చు, వ్యవసాయ రైతులు కావచ్చు, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఎక్కువగా జనాలు తరలి వెళ్తూ ఉండడం ఇది ఒక తెలుగుదేశం పార్టీకి అది ఒక శుభసూచకంగా చెప్పవచ్చు. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే జనాలు రాకుంటే జగనే సీరియస్ అయ్యాడు అంటే పులివెందుల జనాలకు జగన్ మీద అసంతృప్త, లేక జగన్ ఇక ఏమీ చేయలేరు అని ఆలోచనలో పడ్డారా? ఏం జరుగుతుంది పులివెందుల్లో, తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉందా అనే ఆలోచన స్థితిని నిన్న 3 రోజుల పర్యటన జగనే పులివెందుల ప్రజలకు తెస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ దినపత్రికలో కథనం చూస్తే పులివెందుల జనాలు కూడా అసంతృప్తితో ఉన్నారా? తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో ఓటు వేసే ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారా? ఒకవేళ ఈ జనాలు జగన్ మీద అసంతృప్తిగా ఉంటే దీన్ని క్యాచ్ చేసుకోవాల్సింది, దీన్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అని నా ఐడియా, నా ఆలోచన అంతే. జనాలు పలచన అయితే ఎవరికైనా, ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కొడుకు అయినటువంటి జగన్ కావచ్చు, జనాల పిచ్చి తండ్రి కొడుకులకు ఉంది పులివెందుల్లో అనేది నా ఈ చిన్న వీడియో. అనేదా నేను ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.